యేసుక్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు ప్రభు తన కృపలో మనందరితో మాట్లాడి ఉన్నారు. మనం ఆరాధించు దేవుడు ఆశీర్వదించు దేవుడు అని. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ప్రభు మనతో మాట్లాడబోతున్న ఇంకొక అద్భుతమైన మాట, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తన డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ మాట చదువుకుందాం. కీర్తన డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ మాట.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు యొక్క
ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే
ఆయన మాత్రమే
ఆశ్చర్య కార్యములు చేయువాడు.
ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు. ఎంతవరకు ఆశీర్వదించే దేవుని చూసాం. ఇప్పుడు మనము ఆశ్చర్య కార్యాలను జరిగించే దేవుని చూడబోతున్నాం. హల్లెలూయా. నీ దేవుడు ఆశ్చర్య కార్యాలను చేసే దేవుడు. He's a wonderful God. ఇంగ్లీష్లో ఏమనుందంటే వండర్ఫుల్ అన్నమాట. ఆశ్చర్యం. ఆశ్చర్యం అంటే నీ ఊహకు, నీ మనసుకు, నీ అనుకోవడానికి మించినదే ఏంటి? ఆశ్చర్యం. అంటే నీ ఎక్స్పెక్టేషన్స్కి బియాండ్గా ఏదైతే జరుగుతుందో దాన్ని అంటారు వండర్ అని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే కనులు చూడనివి, చెవులు విననివి, హృదయము గోచరింపబడని ఏ సంగతులైతే ఉంటాయో వాటిని అంటారు ఆశ్చర్యము అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుడు ప్రేమించే దేవుడు, దయ చూపించే దేవుడు, జాలిపడే దేవుడు, కనికరించే దేవుడు, కార్యాలు చేసే దేవుడే కాక ఆయన ఏమై ఉన్నారు? ఆశ్చర్యకరుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మన క్రిస్టియన్ లైఫ్, మనం క్రీస్తుతో జీవించే జీవితం ఎట్లుండాలి తెలుసా? ఒక వండర్ఫుల్ లైఫ్గా ఉండాలి. ఆశ్చర్య ఆశ్చర్య కార్యాలను మనం అనుభవిస్తూ ఉండాలి. రెండవది మన ద్వారా జరిగిస్తూ ఉండాలి. ఎందుకు అనంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఒక ఆశ్చర్యంగా మార్చబడాలి. నీ ద్వారా ఆశ్చర్యాలు జరగాలి. హల్లెలూయా. అది దేవుని చిత్తమై ఉంది. That is the will of God. కాబట్టి మనం ఆరాధించే దేవుడు ఏమై ఉన్నారమ్మా? ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్య కార్యములను జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యములను చేయు దేవుడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఆశ్చర్య కార్యములను చేయు దేవుడు. నువ్వు ఏవేవైతే రాసుకొని వచ్చావో, ఏవేవైతే మనసులో పెట్టుకొని వచ్చావో, ఏవేవైతే ఆలోచించి తీసుకొని వచ్చావో, ఏ ఏ రిజల్ట్స్తో నువ్వు వచ్చావో, సర్టిఫికెట్లతో నువ్వు వచ్చావో, రిపోర్ట్లతో నువ్వు వచ్చావో, అవన్నిట్లో కూడా దేవుడు తన ఆశ్చర్య కార్యాన్ని జరిగించి ఆమెను వాటిని మార్చబో మార్చబోతున్నాడు యేసు నామములో. ఎందుకంటే ఆయన ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. హల్లెలూయా. అందుకే యిర్మీయా అంటాడు, దేవా నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా. నీవు ఎంతైనా అంటే దాని అర్థం ఎంతైనా నమ్మొచ్చానని. ఒక కొలత, ఒక వెయిట్ ఏమి లేదు అక్కడ. దేవునికి స్తోత్రం. అటువంటి నమ్మకమైన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. సో ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆశ్చర్య కార్యములు చేయు దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్, బైబిల్ ఒక ఆశ్చర్యం. దేవునికి స్తోత్రం. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఈ అరవై పుస్ అరవై ఆరు పుస్తకాలు ఒక దగ్గరికి రావడానికి సుమారు పదహారు వందల సంవత్సరాలు పట్టింది. ఆమేన్. అప్పుడప్పుడు ఊహించి అనుకొని కదా, కవులు రాసిన పుస్తకాలు కాదు ఇవి. హల్లెలూయా. ఊహించి కదా కథల్లాగా రాసినవి కాదు ఇవి. దేవునికి స్తోత్రం. బైబిల్లో అన్ని కనబడతాయి. దేవుని నామానికి మహిమ కలంగాక. వర్తమానం కనబడుతుంది, భూత కనబడుతుంది, భవిష్యత్తు కనబడుతుంది, నిన్నటి సంగతి కనబడుతుంది, ఈరోజు సంగతి కనబడుతుంది, రేపటి సంగతి తెలియజేస్తుంది. ఏంటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. దేవుని దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో అరవై ఆరు పుస్తకాలు పదహారు వందల సంవత్సరాలు పట్టింది ఇది రాయడానికి. అద్భుతం ఏంటంటే ఒకటేసారి రాయలేదు, అక్కడక్కడ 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 రకరకాలైన వారు ఒక నలభై మంది కలిసి దీన్ని ఏం చేశారు? రాశారు. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యకార్యం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం రాసిన వాళ్ళలో కొంతమంది విద్య లేని పామరులు ఉన్నారు. హల్లెలూయా. చదువు సంధ్య లేని వాళ్ళు అన్నమాట. అటువంటి వారు పరిశుద్ధ గ్రంథం రాశారు. అంటే ఎంత ఆశ్చర్యకార్యమో ఒకసారి ఆలోచన చేయండి. అంటే మీరు ఇది పట్టుకొని మోస్తున్నారు చూడు, ఏం బుక్ తెలుసా ఇది? ఏ గ్రంథం తెలుసా ఇది? ఆశ్చర్య కార్యాలను చేసిన గ్రంథము. దేవునికి స్తోత్రం. నీ చేతిలోనే ఒక వండర్ ఉంది. హల్లెలూయా. నీ చేతిలోనే ఒక వండర్ ఉంది కాబట్టి వండర్లా పోవాల్సిన అవసరం లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దసరాకు పోదాం అనుకుంటున్నాయేమో సెలవులకు, భద్రం, ఊరికే డబ్బులు ఖర్చు తప్ప ఏముండదు అక్కడ. నీ చేతిలో ఉంది అంత వండర్. హల్లెలూయా. వండర్లా ఉంది. దేవునికి స్తోత్రం. ఎక్కడ నీ చేతిలోనే అంత వండర్ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ దేవుడే ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు. దేవునికి స్తోత్రం. సో పరిశుద్ధ గ్రంథం ఒక ఆశ్చర్య కార్యములతో నింపబడిన గ్రంథం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథములో ఒక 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 పుస్తకం ఏం పెట్టేశాడంటే అపోస్తుల కార్యములు అని పెట్టేశాడు. ఎందుకంటే అపోస్తుల కార్యములో ప్రభు యొక్క కార్యాలు కనబడుతుంటాయి. ఏ కార్యాలు? ఆశ్చర్య కార్యాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఫస్ట్ పేజీలోనే ఫస్ట్ పేజీలోనే ఆయన ఎటువంటి ఆశ్చర్య కార్యం చేశాడో మనం చూస్తాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆది కాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఏం కనబడుతుందో చూడండి. మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండు వచనాలు, మూడు వచనాలు చదువుకుందాం. ఆమేన్.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను కలుగజేసెను.
భూమి నిరాకారముగాను
భూమి నిరాకారం, శూన్యం, ఆ చీకటి అగాధ జలములను కమ్ముకొని ఉండెను.
గా ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను.
వెలుగు మంచిదైనందుకు ఆ
దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను.
ఆ
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
చాలండి. దేవునామానికి మహిమ కలుగుగాక. చూడండి, స్టార్టింగ్ స్టార్టింగే ఆశ్చర్య కార్యాలతో ప్రారంభించాడు. ఈ సృష్టి అంతా కూడా దేంతో ప్రారంభించబడింది? ఆశ్చర్యముతో. దేవునికి స్తోత్రం. ఆశ్చర్య కార్యాలతో. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆది అంటే ఎవరికి తెలియదు అది. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇన్ఫినిటీ అన్నమాట. ఎవరికి తెలియదు అది ఎప్పుడు ప్రారంభం. ఆది అంటే అంత అదే. హల్లెలూయా. ఆదిలోనే దేవుడు ఏం చేశాడు? భూమి ఆకాశములను సృజించారు. దేవునికి స్తోత్రం. దేని చేత సృజించారు?
తన మాటతో, తన చేతులతో కాదు, మాటతో. భూమి ఎట్లుందట? నిరాకారం ప్లస్ శూన్యముగా. ఆమె ఒక ఆర్డర్ లేదు, ఒక సరి అయిన పద్ధతిలో లేదు, శూన్యం ఉంది అంతా. ప్రైజ్ లార్డ్. నిరాకారంగా ఉంది. అయితే శూన్యము నిరాకారము తో నింపబడిన అగాధ జలముతో నింపబడిన ఈ యొక్క ప్రాంతములో పరిశుద్ధాత్ముడు ఏమవుతున్నాడట? అల్లాడుతున్నాడట. ఆయన ఎప్పుడు అల్లాడుతుంటాడు ఏదో ఒకటి చేయడానికి. హల్లెలూయా. కానీ అద్భుతం తెలుసా, తండ్రికి కుమారుడికి పరిశుద్ధాత్మకు, తండ్రి కుమార పరిశుద్ధాత్మకు ఒక ఐక్యత ఉంది త్రియేక దేవునికి. దేవునికి స్తోత్రం. తండ్రి ఏది చెప్తాడో అదే కుమారుడు వింటాడు, కుమారుడు వినిందే పరిశుద్ధాత్ముడు చెప్తాడు. హల్లెలూయా. సొంత తీర్మానాలు ఉండవు ఇక్కడ. దేవునికి స్తోత్రం. సొంత తీర్మానాలు ప్రవేశపెట్టామన్నట్టు లేదు ఇక్కడ. ఆమేన్. అందుకే యేసు ప్రభు పరలోక ప్రార్థనలో కూడా నేర్పిస్తారు, పరమ పరలోకమందు మీ చిత్తము నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద. అందుకే అంటాడు పరలోకమందున్న తండ్రి అనాలంటాడు ప్రార్థనలో ఫస్ట్. సో తండ్రి అని సంబోధిస్తూ ఏం చేస్తున్నాడు కదా, అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ కూడా అదే జరగాలి అని ఆశపడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అది చేశాడు కూడా. దేవుని నామానికి మహిమ కలుగు, అదే జరుగుతుంది కదా యేసు నామములో. సో ప్రభు కదా ఆశ్చర్య కార్యాలు ప్రారంభమే, బైబిల్ ప్రారంభమే. దేవునికి స్తోత్రం. శూన్యం అంతటి గుండె శూన్యమునంతటిని కూడా సమస్తముతో నింపాడు, సమస్తముతో నింపాడు. దేని చేత అనంటే తన మాట చేత, తన వాక్కు చేత. కలుగును గాక అనగానే అది కలగడం ప్రారంభమైంది. దేవునామానికి మహిమ కలుగుగాక. మొదటి దినం కలిగింది, రెండో దినం కలిగింది, మూడో దినం కలిగింది, నాలుగో దినం కలిగింది, ఐదో దినం కలిగింది, ఆరో దినం కలిగింది. అక్కడ ఆగాడు. ఆరో దినం ఏమయ్యాడు? ఆగాడు అనండి అందరు కూడా. ఆయన ఆగాడు అంటే ఇంకా గొప్ప ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆగాడు, పాడెను ఆపాడు, పాడె మీద ఉన్నోడిని లేపాడు. అదే దేవుడు చేసే కార్యం. ఆగాడంటే ఏదో ఒకటి జరుగుతుంది అక్కడ. దేవునికి స్తోత్రం. ఒక పాజ్ వచ్చిందంటే దేవునికి స్తోత్రం, దేవుడు ఏదో ఒక అద్భుతం చేయబోతున్నారు. Praise the lord. అన్నిటిని చేసేసారు, నిలబడి చూస్తున్నారు త్రియేక దేవుడు.
చెట్లున్నాయి, కొండలున్నాయి, సముద్రం, దానిలో ఉన్న సకల జలరాశులు, ఆకాశ పక్షులు, మొత్తం ఎవ్రీథింగ్ ఉన్నాయి. కొండలు, లోయలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఓ ప్రతిది కూడా ఆయన ఆశ్చర్యంగా కలగజేసేశాడు. ఇప్పుడు వీరి మధ్యలో ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. అవును, ఇవన్నీ మనం చేసాం, ఇది ఎవరి కోసం? మనమైతే ఇక్కడికి రాం, మనకు అవసరం లే, మనం సర్వం ఉన్న వాళ్ళం. కానీ ఇక్కడ ఏదో ఉండాలి కదా, ఏదో ఒకటి కనబడాలి కదా, ఏదో జరగాలి కదా కదా ఫీడ్ చేయడానికి, ఆహారం ఇవ్వడానికి, లేకపోతే చూసుకోవడానికి కదా, కల్టివేషన్ చేయడానికి. దేవునికి స్తోత్రం. సో ఏదో ఒకటి జరగాలి కదా, వ్యవసాయం జరగాల, ఇక్కడ సంథింగ్ జరగాల, ఇది ఇట్లా పోతా ఉండాలా అన్నప్పుడు సడన్గా వారు ఏం ఆలోచన చేశారు తెలుసా? మన పోలికలో, దేవునికి స్తోత్రం, మన స్వారూప్యంలో ఒక నరుణ్ణి చేద్దాం అనుకున్నారు. దేవునికి స్తోత్రం. ఆయన పోలికలో ఆయన స్వారూప్యంలో దేవుడు వారు ఏమయ్యారు? ఒక నరుణ్ణి చేద్దామని నేల మట్టి వరకు వంగి ఏం చేశారు తెలుసా? నేల మట్టిలో నుండి, మనం పైన మబ్బులలో నుంచి చేయలేదు ఆయన, ప్రైజ్లో నేల మట్టి, నేల మట్టిలో నుండి కదా. దేవునికి స్తోత్రం. ఒక మంచి బొమ్మను చేశాడు, రెండు కళ్ళు పెట్టి, ముక్కు పెట్టి, చెవులు పెట్టి కదా. ఎంత ఆశ్చర్యం అనుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్కానింగ్ మిషన్లో లోపల పైపులు పంపిస్తే తెలుస్తుంది నీ లోపల ఏమున్నాయో. ఆమె యాంజియోలో తెలుస్తుంది నీ గుండె పరిస్థితి ఏందో. అవి డిప్ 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 అని సన్న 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 సన్నంగా కనబడుతుంటాయి అవి నరాలు లోపల అంతా కూడా. అవన్నీ చూసినప్పుడు నిజంగా భయం అవుతుంది, ఆశ్చర్యం అవుతుంది. దావీదు చెప్పినట్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఎప్పుడైనా అవి చూసినప్పుడు దేవుని స్తుతిస్తూ ఉంటాను. రిపోర్ట్ నేను చూడను ఎప్పుడు కూడా. ఎందుకు? ఆమెన్. ఆ రిపోర్ట్ ఏదైనా ఆశ్చర్య కార్యాలు చేసేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆమెన్. ఆయన జరిగిస్తాడు, మనకు అది అనవసరం. కానీ మనకేం అవకాశం ఇచ్చాడు చూడరా, నేను ఎట్లా చేశాను మిమ్మల్ని అని. హల్లెలూయా. చాలా విలువైన ఆయన చేతులతో మనం ఏమయ్యాము? రూపించబడ్డాం. ఆయన పోలికలో, ఆయన స్వారూప్యంలో ప్రభు మనం చేసుకున్నారు. ప్రతి అవయము కూడా ఆయననే కలగజేశాడు. ప్రతి దాన్ని కూడా ఆయన్నే తయారు చేశాడు, ఆయన్నే సృష్టించాడు, ఆయన కలగజేశాడు. అందుకే నాయన బీడీలు తాగొద్దని చెప్పేది, సిగరెట్లు తాగొద్దని చెప్పేది, ఆమెన్ గుట్కాలు తినొద్దని చెప్పేది, ఆమెన్ అక్రమ సంబంధాలు పెట్టుకొని అనవసరంగా మీ బలాన్ని పోగొట్టుకోకండి చెప్పేది, రోగాలు తెచ్చుకోవద్దని చెప్పేది. ఎందుకంటే ప్రతి అవయము కూడా ప్రభు తన చేతులతో చేశాడు. ప్రతి దాని మీద ఆయన చేతి స్పర్శ ఉంది. గుండె ఆయన చేశాడు, నోరు ఆయన చేశాడు, కళ్ళైన చేశాడు, అన్నీ ఆయన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమంటాడు తెలుసా? ఏయ్, నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే.
ఏమంటాడు? నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే. కారణం ఏంటంటే ఏ అవయవం ఎక్కడ ఏం పని చేయడంలో నాకు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే వీటిని చాలా జాగ్రత్తగా, దేవునికి స్తోత్రం. ఇంకొక గొప్ప ప్లాన్ ఏమేశాడు తెలుసా ప్రభు? గొప్ప ప్రణాళిక ఏంటో తెలుసా? నేను ఈ సృష్టి అంతట్లో కాదు కానీ నేను నా చేతులతో చేసుకుంటున్న వీనిలోనికి నేను వెళ్ళి నివసిస్తాను నివసిస్తాను అని ఒక గొప్ప ఆలోచన చేశాడు ఈయన. అందుకే అంటాడు పౌలు, ఈ దేహం అనేది పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చుట్టా, బీడి, సిగరెట్, డ్రగ్స్, ఆకులు, వక్కలు, జర్దాలు దీంట్లోకి కాదు ఇది. ఇది దేనికి? పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటున్నారు? ఆమెన్. మన దేహములోనే. ఈ దేహమ దేవుని ఆలయము. అందుకే గుడి గోడలలో లేడు దేవుడు అని ఎవరో జానకమ్మ పాడినట్టుంది, సుశీలమ్మ జానకమ్మ. ఆమెన్. ఆమెకు తెలియదు పాప, ఆమె గుడిలో లేడు దేవుడు, అది ప్రాబ్లం. హల్లెలూయా. లెక్క తీసుకుంది, పాడుకుంది. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, ఆశ్చర్య కార్యం ఎక్కడ ప్రారంభించబడింది? శూన్యంలోనే అనండి అందరు కూడా. ఫస్ట్ ఆశ్చర్యకార్యం ఎక్కడ ప్రారంభించబడింది? శూన్యములోనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్తము చేసి ఆరో దినాన్ని ఒక పాజ్ ఇచ్చి చేసి ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు. ఏం చేశాడు? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నించండి, దాన్ని లోపరుచుకుని దాన్ని ఏలండి అని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత మీరు లేచి నిలబడ్డారు. ఎవరు? ఆదాము అవ్వ అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు. ఏడో రోజు వచ్చిందని చెప్పండి. ఇప్పుడు ఆదాము అవ్వ అంటున్నారు, ఏం చేయాలయ్యా అంటున్నారు. నేను విశ్రాంతి తీసుకున్నాను, మూడు గారు విశ్రాంతి తీసుకోండి అన్నాడు దేవుడు. సో ఇప్పుడు మనకి ఏంది, మన మనకు మనం చేయాల్సిన పని ఏంటి? అన్నీ ఆయన చేశాడు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంది? మనం అంటే వద్దు ప్రభువా, నేను చూసుకుంటాను అన్ని పనులు, ఆయన పక్కన పెడతాం. మనం ఏంటి? విశ్రాంతి. అందుకంటాడు యెషయా, ఏమంటాడంటే, ఎవడి మనసు యెహోవా మీద ఆనుకొనునో వాణ్ణి పూర్ణ శాంతి గలవారిగా ఆయన కాపాడుతాడు అని. సో నువ్వు కాపాడబడతావు పూర్ణ శాంతితో. హల్లెలూయా. నీ దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ సృష్టి, సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా నీ కోసం నా కోసమే చేశాడన. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమే? హల్లెలూయా. దేంతో చేశాడు? వాక్కుతో చేశాడు, మాటతో చేశాడు. కానీ నిన్ను నన్ను మాటతో వాక్కుతో కాదు. ఆమేన్, హల్లెలూయా. తన జీవము తన ఆత్మను మనలోనికి పంపించి తన చేతులతో మనం చెక్కుకున్నాడు, తన చేతులతో మనం చేసుకున్నాడు. హల్లెలూయా.
ఆయన చేత చేయబడ్డాం మనం అందరం కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఆయన ఆశ్చర్య కార్యాలు ఏ రీతిగా జరుగుతాయంటే తన మాట ద్వారా జరుగుతాయి. దేని ద్వారా? ఇంకొకసారి. కాబట్టి మనం ఏం నమ్ముకొని ఉండాలా చెప్పాలి అందరు కూడా. ఆమేన్. అరవై ఆరు పుస్తకాల్లో ఏముంది? దేవుని మాటలే. అందుకే పరిశుద్ధ గ్రంథం అంటే పరిశుద్ధమైన మాటలు. ఆమేన్. ఎవరి నోట వచ్చినాయి? దేవుని ఆత్మ ద్వారా బయటకు వచ్చినాయి. దేవుని ఆత్మ ద్వారా కదా, దేవునికి స్తోత్రం, రాయబడ్డాయి. హల్లెలూయా. సో నువ్వు ఏం పట్టుకొని తిరుగుతున్నావు తెలుసా? దేవుని హృదయాన్ని పట్టుకొని తిరుగుతున్నావు. ఇది హార్ట్, ఇది దేవుని యొక్క హృదయం. హృదయంలో ఉన్న మాటలు ఇవన్నీ కూడా. ఆమేన్. దేవునికి స్తోత్రం. సమస్తము దీంట్లోనే ఉంది. ఆమేన్, హల్లెలూయా. చిలక జోష్యం పోవాల్సిన అవసరం లేదు, చెప్పించుకునే వాడి దగ్గర పోవాల్సిన అవసరం లేదు. ఇంకా రకరకాలైనవి ఉన్నాయి. ఆహా, అవన్నీ ప్రయత్నాలు వద్దు. దేవునికి స్తోత్రం. Everything is in this word of God. ప్రతిదీ కూడా దేవునికి స్తోత్రం. అందుకే యోహాను ఒకటి ఒకటి అంటది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా. నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది, నీ యొక్క దేవుడు నీ చేతిలో ఉన్నాడు, దేవుని యొక్క హృదయం నీ చేతిలో ఉంది. అందుకే వాక్యం ఏమంటదంటే, దీనిని దివారాత్రములు ఎవడైతే ధ్యానిస్తాడో వాడు ధన్యుడు అని చెప్పబడుతుంది. హల్లెలూయా. సో ఈరోజు మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, వాక్యమును విడిచి తిరగొద్దు. ఎందుకంటే వాక్యమే ఆశ్చర్య కార్యాలు చేసేది. ప్రార్థన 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 మంచిదే, కానీ ఈ రోజు నుండి వాక్యం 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 అని అలవాటు చేసుకోండి. ఇంతవరకు ప్రార్థన అంటే దేవునితో దేవునితో మాట్లాడి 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 అలసిపోయినావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుని దేవునితో మాట్లాడడం వినాలి. విని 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 నేర్చుకో. ఎందుకంటే వినుట ద్వారా ఏం వినాలా? క్రీస్తును గూర్చిన మాటలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తును గూర్చిన మాటలు ఎందుకు వినాలా? ఎందుకంటే ఆయన్నే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు కాబట్టి. ఏమైనా కొంతమంది భక్తులు భక్తిలో ఆగిపోయి ఉన్నారు, సాగిపోవడం లేదు. బాప్తీసం వరకు కనబడతారు, దాని తర్వాత కనబడని పరిస్థితులు. ఆమెన్. పిల్లలు లేనంత వరకు కనబడతారు, పిల్లలు వచ్చినాక కనబడరు, ఉద్యోగాలు దొరికేంత వరకు దొరికినాక కనబడరు. ఆమెన్. వివాహాలు వివాహం జరిగినాక కనబడరు. హల్లెలూయా. సొంత ఇల్లు కోసం వస్తారు, అది దొరికినాక Praise the Lord. దేవునికి స్తోత్రం. అది అది ఎందుకు, వై వై ఎందుకు అని అంటే వారు దేవుని వాక్యంతో ఎక్కువగా గడపరు. ఆమె మీకు ఒక ప్రశ్న, ప్రతిరోజు ఒక గంట సేపు ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? గంట సేపు ప్రతిరోజు గంట సేపు ఎంతమంది తింటున్నారు? ప్లేట్ ముందు కూర్చుంటే కనీసం ఒక గంట సేపు అన్న ఇట్లా ఇట్లా అనుకుంటా కదా. గంట సేపు బైబిల్ చదవడం, నువ్వు ఏం విశ్వాసమే నువ్వు? ఓ సోగ్గొచ్చినావు మళ్ళీ మందిరానికి, క్రైస్తవుణ్ణి, రక్షింపబడినోన్ని. బా, మామూలు బిల్డప్ కాదు ఇది. పొట్ట చీల్స్తే అని ఏదో అంటారు కదా. దేవునికి స్తోత్రం. పిల్లలకు చెప్పావు చదువుకోరా చదువుకోరా చదువుకోరా, నీకు కూడా చెప్తున్నాడు ప్రభు చదువుకోరా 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 అని. ఈ వాక్యం లేకనే, జ్ఞానం లేకనే నా జనులు ఈరోజు చెడిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే దేవునితో నువ్వు సమయం గడపకపోవడం. అంటే వాక్యముతో సమయము. Praise the Lord. నేను ఎందుకే అంటాను, ప్రార్థన చేయడమే కాదు, ప్రార్థన చేస్తుండాలి, దేవుని స్వరం వింటుండాలి. ప్రార్థన చేస్తుండాలి, దేవుని స్వరం వింటుండాలి. ప్రార్థన చేస్తుండాలి, దేవుని స్వరం వింటు. కీర్తనకారుడు అంటాడు, దేవా నీ వాక్యములో ఉన్న ఆ ఆశ్చర్య కార్యములను నేను తెలుసుకొనులాగున నా కనులను బాగుగా తెరుము అన్నాడు. That is a prayer. అప్పుడు ఇప్పుడైనటువంటి ప్రార్థన చేసావా? ప్రభా నాకు ఈ వాక్యం అర్థం కావడం లేదు, దీంట్లో ఉన్న మాట అర్థం కావడం లేదు, నాకు తెలియజేయ ప్రభా, please Lord open my eyes of understanding that I may see the word Lord అని అడిగావా ఎప్పుడైనా? నా కన్నులను బాగా తెరువు ప్రభా అని అడిగావా? ఆమెన్. క్యాలెండర్లో ఒకటి చదువుకుంటే చాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలా మంది యవ్వనస్తులు ఈరోజు ఫెయిల్ కావడానికి కారణం ఏంటో తెలుసా? వాక్యంతో సమయం గడపడం లేదు. ఆశ్చర్య కార్యాలు జరిగేవి దేవుని వాక్యం ద్వారానే. వాక్యం ద్వారానే ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. దేవునామానికి మహిమ కలంగా. నువ్వు ఎంత ఎక్కువగా వాక్యం చదువుతా అంత ఎక్కువ వండర్ఫుల్ థింగ్స్ నువ్వు చూస్తావు నీ జీవితంలో. ఇప్పుడు వాక్యంతో ఎక్కువ గడపడం నేర్చుకోవాలి. అసలు వాక్యం ఏమంటుందంటే దివారాత్రములు దాన్ని ధ్యానించాలట. నా భార్య ఇట్లా అన్నది, నా భర్త ఇట్లా అన్నాడు, మా అత్త ఇట్లా అన్నది, మా మామ ఇట్లా అన్నాడు, మా పాస్టర్ ఇట్లా అన్నాడు, మా పాస్టర్ ఇది కాదు నా ధ్యానించాల్సింది. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలంగాక. కూర్చున్నా, లేచినా, నడిచినా, పడుకున్నా, ఊహిస్తున్నా ఏముండాలా? దేవుని వాక్యమే. ఆమేన్. అదే మనను బ్రతికించేది, అదే మనకు బాధల్లో నెమ్మదినిచ్చేది.
ఆమేన్. చుట్టా బీడి సిగరెట్ మనకు బాధలు నెమ్మది కదన్నా, హండ్రెడ్ పర్సెంట్. అయితే ఒకటి ఇస్తుంది, చెప్పాలా వద్దా? క్యాన్సర్ ఇస్తుంది. ఆమేన్. మొత్తం బొగ్గు చేస్తుంది లోపల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి దేవుడు తన వాక్యము ద్వారా ఆశ్చర్య కార్యాలు చేయు దేవుడు. సో నీ జీవితంలో నువ్వు ఆశ్చర్య కార్యాలు చూడాలంటే అందరూ ఆమేన్ అన్నారు. ఏమని? ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు అనగానే ఆమేన్ అన్నాం. అవి ఎట్లా జరుగుతాయో మీకు చెప్తున్నా. దీనికి అన్నారు ఆమేన్ అని నాకు తెలుసు, ఎందుకంటే ఏదో జరిగింటది లోపల. హల్లెలూయా. ఈరోజు ఒక తీర్మానం తీసుకో, మారు మనసు మళ్ళా పొందుకో. ఈరోజు సంఘం పైన దేవుడు చెప్తున్న మాట కదా, ఆత్మ చెప్పు సంగతులు చెవులు గలవాడు వినుగాక. నేను ఒక నేరం నీ మీద మోపాలనుకుంటున్నాను అంటూ ఆ నేరాలు మోపుతున్నాడేమో ఈరోజు, నువ్వు వాక్యం చదవలేదని, వాక్యంతో గడపలేదని. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. సంవత్సరానికి ఎన్ని బైబిళ్ళు మారుస్తున్నారు? ఓకే. సంవత్సరానికి ఎన్ని చీరలు కొంటున్నారు? సంవత్సరానికి ఎన్ని బట్టలు కొంటున్నారు? అన్నా కొత్తలో బాప్తిసం తీసుకున్నప్పుడు కొత్తలో కొనుక్కున్నానన్నా, ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది, అదే బైబిల్తో ఉన్నాడట. అంటే దాని అర్థం ఏంది? వాడు మంచి పొదపరని అర్థం. బైబిల్ ఆదివారం మాత్రమే అట్లా దులుపుతాడు, తెచ్చుకుంటాడు. ఎందుకంటే మళ్ళా మా కదా అందరూ బైబిల్ ఎత్తండి పైకి, పాట పాడుకుందాం, ఆమేన్. పాటింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్ అని పాడతారేమో అని ఆ దానికోసం తెచ్చుకొని ఉంటాడు ఇదుడు. హల్లెలూయా. తెచ్చుకున్నాడు, మళ్ళీ ఇక్కడ కూర్చొని ఏం చూడడు. ఎందుకు చూడడు? వానికి తెలిస్తే కదా, దాంతో సావాసం చేస్తే కదా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆ పదహారో వాక్యం అంటే ఒకడు పాత నిబంధనలు ఎత్తుకుతున్నాడు. ఇంకా యోహాన్ని పాత నిబంధనకి ఎక్కడ పంపించాలి నేను? హల్లెలూయా. దేనికి స్తోత్రం, ఆమేన్. అందుకే మీరు బైబిల్ కాలేజీలో ఇక్కడ నేర్పించేటప్పుడు, ఇక్కడ బైబిల్ కాలేజీలో చేసిన వాళ్ళు ఉన్నారు గనులు, ఆమేన్. వాళ్ళని అడగండి, ఏం నేర్పిస్తారు? ఫస్ట్ పాత నిబంధన కొత్త నిబంధన పట్టిక నేర్పిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కంటదే చెప్పేంత వరకు వదలలేదు ఆ సారు. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది యాభై సార్లు కూడా రాసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకు? బుర్రలో ఎక్కక. దేవునికి స్తోత్రం. అది హోంవర్క్, పనిష్మెంట్. కాబట్టి ఇండెక్స్ మనకు అర్థమైతే దాని కాంటెక్స్ట్ మనకు తెలుస్తుంది. ఇండెక్స్టే మనకు లేకపోతే కాంటెక్స్ట్ ఎక్కడవుతుంది? Praise the Lord. ఈ లోకంలో అన్నీ తెలుసుకుంటున్నా కానీ వాక్యం తెలుసుకోవడం లేదు. అది సార్, అదే ప్రాబ్లం ఉంది ఇప్పుడు మనకందరికీ. ఇంకొక మాట చెప్తాను, వాక్యం అంతా తెలుసుకున్నావు అనుకో, ఈ లోకం నీకు పెంటతో సమానంగా ఎంచబడుతుంది. ఆత్మవశుడైపోయాడు పౌలు.
శరీరం ఇక్కడ ఉంది, ఆత్మ వెళ్ళిపోయింది. అట్లా మూడో ఆకాశమునకు ఎక్కి వెళ్ళిపోయాడట. అక్కడికి వెళ్ళినాక ఆ మహిమంతా చూస్తా ఉన్నాడు, ఆ ప్రభావం అంతా చూస్తున్నాడు, పరలోకం అంతా చూపిస్తున్నాడు దేవుడు. అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వచ్చాడు. అప్పుడు రాస్తాడు, క్రీస్తు నా కొరకు ఏమైతే దాచాడో అవి ఎట్లుంటాయి అంటే, అవి చూసి వచ్చినాక ఈ భూమి మీద ఉన్నాయి అన్నీ కూడా ఆయనకి ఎట్లున్నాయంట తెలుసా? పెంటతో సమానంగా కనబడుతున్నాయంట. ఒర్రే ఈ చెత్తనారా నేను ప్రేమించేది అనుకుంటున్నాడట ఇక. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చెత్తన ఆమేన్ మన చేతుల్లో, మన ముక్కుల్లో, మన చెవుల్లో కదా ఉన్నది బంగారం అంతా కూడా, మెడలో ఉన్నదంతా కూడా ఎక్కడుందట? అక్కడ కాళ్ళ కింద వేస్తూ. దేవునికి స్తోత్రం. బంగారు రోడ్లు అంట. చెప్పండి అందరు కూడా, ఏ రోడ్లు? ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ప్రభా బంగారు రోడ్లు వేసావు అంటే, నువ్వు బంగారం నాయనా అంటాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నేనెట్లా బంగారం అయినాను ప్రభా అంటే, నా కుమారుడైనా నా కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ద్వారా నువ్వు బంగారం అయ్యావు. హల్లెలూయా. ఆనంద విశ్వాసముంచుట ద్వారా. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.